ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఒక వ్యక్తి డబ్బు సంపాదించడానికి ఎన్నో కష్టాలు పడతాడు. కానీ చాలాసార్లు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ ఎటువంటి ఫలితం ఉండదు. అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, ఇలా ఏదో ఒక సమస్యలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. మన జీవితంలో అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలిగి మీ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి ఆర్థికంగా కలిసి రావాలంటే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. మీ ఇంటిని ఎప్పుడు పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో అలాంటి ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే చేతిలో డబ్బు కూడా నిలుస్తుంది. మీకు ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే మీ ఇంట్లో సాయంత్రం పూట ప్రతిరోజు సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేస్తే ఇంట్లో ఏమైనా ప్రతికూల శక్తులు ఉంటే బయటకు వెళ్ళిపోతాయి. తద్వారా మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీ చేతిలో డబ్బు నిలవాలంటే ఒక గాజు గిన్నెను తీసుకుని అందులో రాళ్ల ఉప్పు వేయండి. తరువాత ఈ గాజు గిన్నెను మీ ఇంట్లోని ఈశాన్య దిశలో పెట్టండి. ఇలా చేయడం ద్వారా అనవసర ఖర్చులు తగ్గి మీ చేతిలో డబ్బు నిలుస్తుంది. ఈ పరిహారం చేసిన వారం రోజులకే మీరు ఖచ్చితంగా మార్పును చూస్తారు. మిమ్మల్ని వెంటాడుతున్న దరిద్రం తొలగిపోవాలంటే మీ ఇంట్లోని పెద్దవారి చేత రాళ్ల ఉప్పుతో దిష్టి తీపించుకోండి. ఇలా చేయడం ద్వారా మిమ్మల్ని వెంటాడుతున్న దరిద్రం తొలగిపోతుంది. అలాగే మీరు చేపట్టిన ప్రతి పనిలో తప్పకుండా విజయం సాధిస్తారు. మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే శుక్రవారం నాడు లక్ష్మీదేవి చిత్రపటానికి పదకొండు యాలకులతో చేసిన యాలకుల మాలను లక్ష్మీదేవి చిత్రపటానికి సమర్పించండి. యాలకులు మీ ఇంట్లోకి ధనాన్ని ఆకర్షిస్తాయి. తద్వారా మీరు తక్కువ సమయంలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. మీ ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తీరిపోవాలంటే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని అందులో పట్టిక ముక్క, గంధం, అక్షింతలు వేసి మూట కట్టి దీనిని మీ పూజ గదిలో పెట్టండి. పూజ పూర్తయిన తరువాత ఈ మూటను మీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే ఈ పటిక ముక్క మీ ఇంట్లోకి ధనాన్ని ఆకర్షిస్తుంది. మీ సంపద పెరగాలంటే రాగి చెంబులో నీళ్లు పోసి అందులో కొంచెం పసుపు కుంకుమ, అలాగే ఒక ఎర్రటి పువ్వును వేసి మీ ఇంట్లోని ఈశాన్య దిశలో ఒక చిన్న ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి దానిపైన ఈ రాగి చెంబును పెట్టండి. ప్రతిరోజు ఈ నీటిని మారుస్తూ ఉండండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీ సంపద పెరుగుతుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధించాలంటే మీరు బయటకు వెళ్లే ముందు దేవుడి దగ్గర ఉన్న సింధూరాన్ని ధరించండి. అలాగే రాళ్ల ఉప్పును చూసి బయటకు వెళ్ళండి. ఇలా చేయడం ద్వారా పాజిటివ్ ఎనర్జీ పెరిగి మీరు చేపట్టిన ప్రతి పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు.
వ్యాపారంలో లాభాలు రావాలంటే నిమ్మకాయను సగానికి కోసి దానిపై పసుపు కుంకుమ, రాళ్ల ఉప్పు వేసి మీ షాప్కి ఇరువైపులా పెట్టండి. ఇలా చేస్తే ఎటువంటి నరదృష్టి తగలకుండా వ్యాపారంలో లాభాలు వస్తాయి. అలాగే మీ వ్యాపార స్థలంలో ఖచ్చితంగా లక్ష్మీదేవి చిత్రపటం ఉండేలా చూసుకోండి. ఇలా చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది. మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగాలంటే మీరు ఇంట్లో పూజ చేసే రోజు ఐదు నిమ్మకాయలను తీసుకుని వీటికి పసుపు కుంకుమ పెట్టి మీ పూజ గదిలో పెట్టండి. పూజ పూర్తయిన తర్వాత ఈ నిమ్మకాయలను మీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. ఇలా చేస్తే మీ కుటుంబం మొత్తం అష్టైశ్వర్యాలతో సుఖసంతోషాలతో ఉంటారు. మీరు ఏదైనా తీరని సమస్యలతో బాధపడుతుంటే తమలపాకులపై సింధూరం కలిపిన కుంకుమతో శ్రీరామ అని రాసి మాలలాగా చేయండి. తర్వాత ఈ తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి ఆలయంలో సమర్పించండి. ఇది కుదరని వారు మీ ఇంట్లోనే ఆంజనేయ స్వామి చిత్రపటానికి ఈ తమలపాకుల మాలను సమర్పించండి. ఈ పరిహారం చేయడం ద్వారా ఏ సమస్య అయినా ఖచ్చితంగా తీరిపోతుంది. మీకు అదృష్టం బాగా కలిసి రావాలంటే మీరు ప్రతిరోజు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు, అలాగే కొంచెం రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీరు కోరుకున్న కోరిక త్వరగా నెరవేరాలంటే నిమ్మకాయను సగానికి కోసి అందులో ఐదు లవంగాలను గుచ్చి హనుమంతుడి ఆలయంలో సమర్పించండి. తరువాత ఐదు ప్రదక్షిణలు చేసి హనుమంతుడి ఆలయంలోనే హనుమాన్ చాలీసా చదవండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మీకున్న ఆపదలు తొలగిపోవాలంటే శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించండి. ఇలా చేయడం ద్వారా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల మీ ఆపదలన్నీ త్వరలోనే తొలగిపోతాయి. మీ ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండాలంటే మీ ఇంటి ప్రధాన ద్వారానికి గుమ్మడికాయని వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ఎటువంటి ప్రతికూల శక్తులు ప్రవేశించలేవు. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే శుక్రవారం నాడు స్త్రీలు తల స్నానం చేసి గుమ్మాన్ని శుభ్రంగా నీటితో కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అలాగే ఇంటి ముందు ముగ్గు వేసి ముగ్గుపై ఎర్రటి పూలను చల్లండి. ఇలా చేయడం ద్వారా కళకళలాడుతున్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీ పూజ గదిలో తప్పనిసరిగా నీటిని పెట్టండి. అలాగే పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని తీర్థంలా స్వీకరించండి. దేవుని దగ్గర పెట్టిన నీటిలో దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ నీటిని తీర్థంలా స్వీకరించడం ద్వారా ఆ దేవుని అనుగ్రహం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది. మీరు చేసిన పూజకు రెట్టింపు పుణ్యఫలం లభించాలంటే మీ పూజ గదిలో తప్పనిసరిగా ముగ్గు వేయాలి. అలాగే దీపపు ప్రమిద కింద ఖచ్చితంగా తమలపాకు కాని మందార ఆకు కాని ఉండేలా చూసుకోవాలి.
అలాగే అగ్గిపుల్లతో నేరుగా దీపాన్ని వెలిగించకూడదు. ఏక హారతితో కాని కర్పూరంతో కాని దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మీ వ్యాపారంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఆర్థిక సమస్యలు ఎదురవకుండా ముందుకు సాగాలంటే తాబేలు చిత్రం బాగా ఉపయోగపడుతుంది. మీ ప్రధాన ద్వారంపై తాబేలు చిత్రాన్ని ఉంచితే వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.